Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్, ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం tomato top rates, average prices information తెలియజేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి న్యూ ఇయర్ అండి, కొత్త సంవత్సరం ప్రారంభమైంది. సో అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. సో ఈ కొత్త సంవత్సరంలో అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ కూడా. అండ్ ఈరోజు వచ్చేసి కొద్దిగా ప్రైస్ పెరిగింది. రీజన్ వచ్చేసి 10,000 వరకు స్టాక్ తగ్గిందండి. సో అదే రీజన్ అని నేను అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ వచ్చేసి 340 రూపాయలు అండి ఒక మండీలో అయితే పడింది. అండ్ ఆ తర్వాత 320, 300. సో ఈ విధంగా సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. సూపర్ టాప్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి. ఇక యావరేజ్ ప్రైజెస్ కూడా కొద్దిగా 20-30 రూపాయలు బెటర్ అనే చెప్పొచ్చండి. సో ఈ రోజు యావరేజ్ ప్రైస్ తీసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 280, 300 రూపాయలు. ఇవి యావరేజ్ ప్రైజెస్ అండి అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. Thank you.